ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాకృష్పబానచాపాం అనిమాదిరావృతం మయూకై అహమి విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క అతిచారం ఆల్రెడీ మనం నాలుగు నెలల క్రితమే నాలుగైదు నెలల క్రితమే ఉగాది సమయంలోనే ఈ విశ్వత్సవనామ సంవత్సరంలో గురువు మూడు రాజులు మారుతున్నాడు అతిచారంలో అంటే ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ఒక రాజు అంతే కానీ ఈసారి ఏమవుతుంది మనం ఏం చెప్పుకున్నాం వృషమంలో ఉండే గురువు మిథునంలోకి మిథునం నుంచి మళ్ళీ కర్కాటకంలోకి మళ్ళీ కర్కాటకంలో నుంచి మళ్ళీ మిథునంలో ఈ సంచారం వల్ల గురువు జనాలకి ప్రజలకి కారకుడు కాబట్టి జీవకారకుడు అంటారు ఈ జీవులు రకరకాల దేశాల నుంచి ఇంకో దేశాలకు వెళ్ళిపోవడము లేకపోతే ఇండియాకి రావడము లేకపోతే ఇండియా నుంచి వేరే వేరే దేశాల కంటే ఈ మార్పులు అధికంగా జరుగుతాయి ఎప్పుడూ జరగనంత విధంగా జరుగుతాయని మనం చెప్పుకున్నాం అలాగే జరగనుంది కూడా అయితే ఇక్కడ ఈ మరి పన్నెండు రాసులు వారికి ఈ గురువు ఏ ఏ సమయాల్లో ఎటువంటి మార్పులు చెందుతున్నాడు తద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనా కూడా చెప్పేసిన సాక్షాత్ వాళ్ళతో భావిస్తూ ముందుగా డేట్లు తెచ్చుకుందాం ఇప్పుడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మిథునంలో ఉన్న గురువు కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు మరియు అదేవిధంగా పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకి వక్రిస్తాడు ఆయన అంటే కర్కాటకంలోకి వెళ్ళినటువంటి గురువు పద్దెనిమిదవ తేదీ అక్టోబర్లో వెళ్ళిన గురువు అక్కడ మళ్ళీ రెట్రో అవుతాడు రెట్రో అవ్వడం ఆయన ఆయనకి వెళ్ళడం కాదు ఈ యొక్క సోలార్ సిస్టమ్లో ఏదైతుందో ఈ తిరిగేటువంటి క్రమం మనకు అలా అనిపిస్తుంది దాని ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి అలాగే మరలా ఈ రిట్రో అవుతూ అవుతూ వెనక్కి వెళ్ళిపోతాడు ఎప్పుడు మిథునంలోకి ఎప్పుడు మళ్ళీ చేరుకుంటాడు వెనక్కి వెళుతూ అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజుకి మిథునంలోకి వెళ్ళిపోతాడు మిథునలోకి వెళ్ళి అక్కడ కూడా వక్రగతి ప్రయాణం జరుగుతూనే ఉంటుంది జరిగి ఆయన స్ట్రైట్ అవ్వడము అంటారు అంటే దాని అతను పూర్తిగా ఒక స్థితి రుజుగతిలోకి రావడం వక్రగతి పోయి మూడు సారీ పదకొండు మూడు అంటే పదకొండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఆరు రోజు స్ట్రైట్ అవుతాడు మరియు అదేవిధంగా రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరుకి మరలా అగైన్ మిథునల్లో స్ట్రైట్ అయి సంచరిస్తున్నటువంటి బుధుడు కర్కాటకంలోకి వస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం కుంభం వారికి ప్రస్తుతం గురువు పంచమ స్థానంలో ఉన్నాడు ధనాధిపతి పంచమంలో ఉండడం వల్ల పిల్లల్ని సెటిల్ చేసుకోవడానికి సంతానం సంబంధించిన విషయాలకి అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం చాలా అనుకూలంగా ఉన్నాడు వ్యాపార అభివృద్ధి కూడా బాగున్నాడు చెప్పాలంటే కుంభం వారికి ఎందుకంటే మనకి మిథున్ రాజ్ అనేటువంటి వ్యాపార స్థానం కాబట్టి అయితే ఈ కుంభంలో కుంభం వారికి ఐదులో ఉండేటువంటి గురువు ఆరో స్థానంలో వెళ్ళిపోతున్నాడు అయ్యో షట్ స్థానంలో గురువు కదా అని భయపడాల్సిన పర్లేదు ఆరులో ఉండే గురువు ఇప్పుడు కూడా తన స్థానాన్ని యాక్టివ్ చేస్తాడు కాబట్టి ఈ కుంభలగ్నానికి పాపి కాబట్టి కొంత స్ట్రెస్ఫుల్గా యాక్టివ్ చేస్తాడు కాకపోతే ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి తన పాజిటివ్నెస్ పెరిగింది ఇక్కడ మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ ఎలా ఉంది దాని కండిషన్ ఏంటో తెలుసుకోగలగాలి ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈ పద్దెనిమిదవ తేదీకి మారిపోతున్నారండి ఆరో స్థానంలో పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకి మారిపోయి పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు అక్కడే ఉంటాడు మరి పన్నెండో నవంబర్ ఇరవై ఐదుకి ఏమవుతుంది అక్కడే ఉండటంటే వక్రిస్తాడు అంతే కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ పెంచుతాడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయినా రేపు పొద్దున్న ఆరులోకి వెళ్ళినా ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంది చెప్పాలంటే దానికి ఏమీ ఇబ్బంది లేదు ఇక్కడ ఏంటి ఈయన వక్రించడం మొదలుపెట్టి పదహారు సారీ పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు నుంచి వక్రించుకుంటూ ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరుకి మరలా మిథునంలోకి రావడం మరలా ఆ వక్రగతిలోనే మీకు దాదాపుగా ఈ వక్రస్థానం వక్రగతిలోనే మీకు పదకొండు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాం అక్కడ స్ట్రైట్ అయిపోయినటువంటి ఆ వక్రగతి మరలా మీకు నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం రెండు ఆరు రెండు వేల ఇరవై ఆరుకి ఇక్కడికి వస్తున్నాడు కర్కాటకంలోకి వస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫైనాన్షియల్గా అయితే మీకు మిథునలో ఉన్న కర్కాటకంలో ఉన్న ఏ ఇబ్బంది లేదు అంటే ఇక్కడ నుంచి ఒక సంవత్సరం వరకు ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది కుమ్మం వారికి అయితే ఈ వక్రించినప్పుడు ఏమవుతుంది కర్కాటకంలోకి వచ్చినప్పుడేమో మీకు పర్టికులర్గా అక్కడ ఉండేటువంటి గురువు ఉద్యోగ యోగాలను ఇస్తాడండి ఆ ఇరవై నాలుగు రోజులు మీరు కనుక ఏదైనా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నం సఫలీకృతం అవుతుంది మరలా నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ మంత్ రెండవ తేదీ నుంచి కూడా బాగా సఫలీకృతం అవుతాయి ధనపరంగా బాగుంటుంది కానీ ఎప్పుడైతే మీకు మిథునంలో ఉంటాడో ఇప్పుడు మిథునంలో ఉండి పన్నెండవ తేదీ ముందు పిలిక మళ్ళీ వెనక్కి వస్తున్నాడని చెప్పావు ఏది నెక్స్ట్ మంత్ పదకొండు పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు నుంచి మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ వ్యాపారమైనటువంటి వ్యాపార సంబంధించిన విషయంలో చక్కటి యోగాల్ని ఇస్తున్నాడు మరియు ఉపనయనాది సంస్కారాలకు కూడా బాగుంటుంది ఎందుకంటే పంచమ స్థానంలో గురువు ఉన్నందుకు లేదా కర్కాటకంలో వక్రించినప్పటికీ కూడా నెక్స్ట్ ఇయర్ అంటే దాదాపుగా నెక్స్ట్ మంత్ పన్నెండవ తేదీ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆరో నెలల వరకు ఉపనయనాది సంస్కారాలకు బాగుంది కుంభం వారికి గురుబలం విషయంలో చాలామందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా ఏమిటది అంటే గురువు రెండు విధాలుగా పనిచేస్తుంటాడు ఏమిటది అంటే ఒకటి గురువర్గ లగ్నాల వారికి ఇచ్చే ఫలితాలు వేరుగాను శనివర్గ లగ్నాల వారికి ఇచ్చేటువంటి ఫలితాలు వేరుగాను కొంచెం జరుగుతాయి ఎందుకంటే గురువర్గ లగ్నాలు గురువు శుభుడు ఏమిట లగ్నాలు అంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనుర్మీన లగ్నాలు గురువర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు శనివర్గ లగ్నాలు వృషభ మిథున కన్య తుల మకర కుంభాలు శనివర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు మరి ఈ రెండు లగ్నాలకి గురువు మరి వాళ్ళకి ఖచ్చితంగా బ్యాగ్ చేస్తాడా శనివర్గ లగ్నాలకి గురువర్గ లగ్నాలకు మాత్రమే పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చాట్లో గురువు ఉండేటువంటి స్థితి అంటే పాప లేకుండా శుభ కత్తిర్లో ఉంటే శనివర్గ లగ్నాన్ని కూడా మంచి చేస్తాడు చేయడం కాదు కానీ ఎంతైనా గురువు గురువర్గ లగ్నాలకే ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది కానీ జనరల్గా గురుగ్రహానికి జనరల్గా ఒక ఇది ఉంటుంది ఎలాగా అంటే తను సహజంగానే శుభగ్రహము సహజ శుభగ్రహాలు అంటారు నాచురల్ బెనిఫిట్ ప్లానెట్ ఫంక్షనల్ బెనిఫిట్ ప్లానెట్ అని ఉంటుంది అంటే ఆ లగ్నాన్ని శుభుడా కాదా అనేది వేరు సహజంగా శుభత్వం ఉండేటువంటి తత్వం వేరు గురువుకి కాబట్టి ఇక్కడ ఏంటంటే గురుబలం అనేటువంటిది ఎంతసేపు మనం కోణస్థానాల్లో ఉంటేనే గురుబలం అనుకుంటాం అలా కాదు అంటే ఐదు తొమ్మిదిలో ఉంటేనే లగ్నాన్ని చూస్తున్నప్పుడు గురుబలం అండి భావాన్ని బట్టి మీరు ఏ భావం గురించి ప్రయత్నం చేస్తున్నారో ఆ భావ సంబంధంగా గురుబలం అనేటువంటిది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది అంటే ఉదాహరణకు లగ్నంలో ఉన్నాడప్పుడు సప్తమాన్ని చూస్తాడు సప్తమాన్ని పంచమాన్ని భాగ్యాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నాడు గోచారంలో మీకు లగ్నంలోకి వచ్చాడు లేకపోతే చంద్రరాశిలోకి వచ్చాడు అప్పుడేంటి సంతానానికి వివాహం అవ్వడానికి ఉపనయనాది సంస్కారాలు చేయడానికి హైయర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది అదే ధనస్థానంలోకి వచ్చాడు అనుకుంటారు రీసెర్చ్ రిలేటెడ్ వాటికి అప్పు దొరకడానికి మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత యోగిస్తాడు మూడో స్థానంలో ఉన్నాడు అప్పుడు కూడా ఉపనయనాది సంస్కారాలకి చాలా బాగుంటుంది వివాహ సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మరియు అదేవిధంగా విదేశాలకి ఐ మీన్ లాభాలు విదేశాలకు కాదండి ఏదైనా వ్యాపార లాభాలు సక్సెస్ రేట్ పెరగడానికి బాగుంటుంది మూడులో ఉన్న అందుకే నమ్మో మూడులో గురువు ఉన్నాడండి మన పని అయిపోయింది అనుకోవడానికి లేదు ఎందుకంటే గురువు ఏ గ్రహాలని ఏమి ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ చాట్లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేస్తాడు మీ పర్సనల్ చాట్లో ఉండేటువంటి భావాలను యాక్టివ్ చేస్తాడు అయితే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక నాలుగులోకి వెళ్ళాడు నాలుగులోకి వెళ్ళినప్పుడు ఆయన వీక్షణలు ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే నాలుగులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా భావం మీద ఉంటుంది కాబట్టి చదివేటువంటి విద్యా సంబంధించిన విషయంలో రీసెర్చ్ ఓరియంటెడ్గా చాలా చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే చదివేటువంటి చదువు విషయంలో ఉద్యోగానికి తోడ్పడేటువంటి విద్యను అభ్యసిస్తారు అని చెప్పి చెప్పచ్చు అదేవిధంగా ఈ నాలుగులో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడానికి వెళ్ళి అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం చేయడానికి అక్కడ రీసెర్చెస్ చేసి పిహెచ్డీస్ ఇవన్నీ చేయడానికి యోగిస్తాడని అర్థం అనమాట నాలుగులో ఉంటాయి ఇక ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానంలో కొంతవరకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్ పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు ఇవ్వడానికి కాదు కానీ అతను దృష్టి బట్టి ఉంటుంది ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానం కూడా ఉపనయనానికి చాలా మంచిది కొంతమంది ఏజ్లో వచ్చు అంటే ఐదో స్థానంలో గురువు వచ్చినప్పుడు చేస్తుంటారు ఎందుకు పంచమం మంత్రస్థానం మంత్రస్థానంలో గురువు ఉన్నాడు తొమ్మిదవ స్థానం ఎందుకంటే తండ్రి అందించాలి ఆ యొక్క ఉపనయనాది సంస్కారాలని అలాగా అలాగే ఐదులో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధిని ఒక చక్కటి ఆలోచన ద్వారా వీళ్ళకి వ్యాపారం కలిసి రావడము తండ్రి యొక్క వ్యాపారాల్లో వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి చక్కగా కలిసి రావడం ఇటువంటివి కూడా ఇస్తాడు ఇక ఆరో స్థానంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ధనయోగాన్ని చాలామంది ఆరులో గురువు అంటే అమ్మో షట్ షట్ స్థానంలో గురువు మాకేం యోగించింది కాదు అక్కడ ఉండేటువంటి గురువు రెండవ స్థానాన్ని ధనస్థానాన్ని వీక్షిస్తాడు మీ లగ్నానికి శుభుడై ఎక్కడా పాపకత్తులో లేకపోతే చాలా చక్కగా ఉద్యోగ సంబంధించిన అంశాల్లో ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది సప్తమ గురువు గురువు లగ్నాన్ని చూస్తున్నందుకు గురుబలము అంటే జీవుడి గురుబలం అంటే ఏం చేసినా సరే భగవంతుడు అనేటువంటి ఒక ఎనర్జీ మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావనలో మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది అలాగే మూడులో ఏడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు విషయంలోని ఇటువంటి విషయాలు చాలా బాగుంటుంది సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది ఎందుకంటే పదకొండో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి అంటే మూడు లగ్నాన్ని మూడుని పదకొండుని యాక్టివ్ చేస్తాడు కదా ఇక అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అంశాల్లోని ఇట్లాంటి విషయాల్లో అదేవిధంగా తాతగా ఆస్తికి సంబంధించిన విషయంలో విషయంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది తొమ్మిదిలో కనుక ఉన్నట్లయితే ఇక్కడ కూడా గురుబలం ఇది కూడా ఉపనయన సంస్కారాలకి చాలా మంచిది ఏమైనా చిన్న చిన్న గొడవలు కూడా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది దశమ గురువు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మనం ఏమి చదువుకుంటే మనం చక్కగా ఆ యొక్క విషయంలో బాగుంటుంది అనేటువంటిది దశమ స్థానంలో ఉండేటువంటి గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు ఇక్కడ కూడా ఏంటంటే డైలీ లైఫ్లో కొన్ని అభివృద్ధికరమైనటువంటి విషయాలు ఫైనాన్షియల్గా గ్రోత్ రావడము రుణం లభించడం కూడా దశమస్థానంలో ఉండే గురువు ఇస్తాడు ఇక పదకొండో స్థానంలో ఏకాదశంలో ఉండేటువంటి గురువు సంతాన యోగాన్ని ఇస్తడము ఎటువంటి సందేహము లేదు అలాగే సంతాన యోగము మరియు ఏదైనా ఒక కొత్త ప్రయత్నం కొంత సునాయాసంగా ముందుకు వెళ్ళడము మరియు వివాహ సంబంధించినటువంటి విషయాలు సెట్ అవ్వడం అందులో ముఖ్యంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడం చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం చేస్తాడు పదకొండులో కానీ గురువు ఉంటాడు పన్నెండులో గురువు ఉన్నాడు ఉదాహరణ అక్కడ ఏమిటంటే చేసేటువంటి విద్యా సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం పనిలో గురువు ఉన్నాడు కదా అని భయపడాల్సి మనం ప్రాపర్టీస్ కొంటారు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అక్కడ రీసెర్చస్ కలిసి వస్తాయి పిహెచ్డీస్ చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు రీసెర్చ్ ఓరియంటెడ్గా మీరు చేసే ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యి అలా చేస్తాడు అక్కడ ఇక ఈ గురువు కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో అప్పుడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి పసుపు కుంకుమ గంధం లాంటి పదార్థాలని మంగళకరమైన పదార్థాలని మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయము శివాలయం ఎక్కడైనా తీసుకెళ్ళి సమర్పించండి వాటిని దానము అన్నారు సమర్పించడము అంటారు అంటే అమ్మవారు మనతో చేయించుకుందనేటువంటి భావనతో చేయండి గోసేవ చేయండి గోవులకి అరటికాయలు తినిపించండి అరటిపళ్ళు మరియు సీజన్ బట్టి మ్యాంగోస్ కానీ ఉన్నట్లయితే మ్యాంగోస్ కూడా దానంగా ఇవ్వడం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది శ్రీమాప